దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన నూట ఆరు అధ్యాయం ఇరవై మూడవ వచనం. అప్పుడు ఆయన నేను వారిని నశింపచేసేదనను, అయితే ఆయన వారిని నశింపచేయకున్నట్లు ఆయన కోపం చల్లార్చుటకే ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధి నిలిచి అడ్డుపడెను. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను చూసినట్టయితే వారు తమ యొక్క జీవితంలో దేవుడి ద్వారా ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఎన్నో మేలులు, మహత్కరమైన కార్యాలు పొందుకున్నారు. దేవుడు చేసిన సూచక్రియలు చూశారు. అయినప్పటికీ కూడా వారు దేవుని మరిచి విడిచి జీవించారు. వారు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. అలాంటి సమయంలో దేవుని యొక్క కోపము ఆ ఇశ్రాయేలు ప్రజల మీదకి దిగి వచ్చే సమయమందు మోషే గారు ఆ ప్రజల నిమిత్తము దేవుడి చేత ఏర్పరచబడి ఉన్నాడు కనుక ఆ మోషే గారు ఆ ప్రజలను కాపాడమని, దేవుని యొక్క కోపం వారి మీదకి రగులు కొనకుండా అది తప్పించబడి నిమిత్తము ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. చూడండి, దైవ సేవకుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆ పాపాన్ని బట్టి ఆ ప్రజలు నశించిపోకుండా ఉండినట్లుగా దేవుని సన్నిధిలో ఎంతో ప్రార్థించగా దేవుడు ఆ కోపాన్ని చల్ల ఆయన కోపాన్ని చల్లార్చుకొని ఆ ప్రజలకి మరలా తోడై ఉండి ఆ ప్రజల్ని కనికరించి దేవుడు ఎంతో కాపాడారు. అలాగుననే మీ యొక్క జీవితంలో, మీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరిలో దేవుడు మిమ్మల్ని ఒక్కరినే ఆయన వైపు ఆకర్షించుకొని ఆయన ప్రజగా చేసుకున్నారేమో. అయితే మరి మీ యొక్క కుటుంబీకులు దేవునికి ఇష్టలుగా లేకుండా వారి ఇష్టానుసారంగా వారి ఆలోచన బట్టి తమకు తోచినట్టుగా దేవుడు లేడని బుద్ధిహీనతతో జీవించేవారుగా ఉంటూ ఉన్నారేమో. అయితే దేవుని యొక్క కోపము నీ యొక్క కుటుంబ సభ్యుల మీదకి రాకుండా ఉండే నిమిత్తము రక్షించబడినటువంటి నీవు, ప్రభుని వెంబడిస్తున్నటువంటి నీవు ప్రతిరోజు దేవుని సన్నిధిలో నీ యొక్క కుటుంబ సభ్యులు పాప దోషములు క్షమించమని వారి నిమిత్తము ఎంతో ప్రార్థించేవారుగా మీరు ఉండాలి. ఎప్పుడైతే మీరు మీ కుటుంబ సభ్యుల నిమిత్తము క్షమించమని, కనికరించమని, కృప చూపించమని, రక్షించమని దేవునికి వేడుకుంటారో తప్పకుండా దేవుడు వారి యొక్క పాపదోషములన్నిటినీ కూడా క్షమించి దేవుడు తన కోపాన్ని వారి మీద రగలకుండా మరల్చుకొని ఎంతగానో వారిని రక్షించే దేవుడై ఉన్నారు. కనుక మరి ప్రార్థన చెయ్య చెయ్యండి. మీ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థన చేయండి. మీ కుటుంబమే కాదు, మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరి కొరకు, అలాగే మన యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాళి కొరకు మనం ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరి పాప దోషములను క్షమించమని దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనం ప్రార్థించేవారుగా ఉన్నప్పుడు దేవుని యొక్క కోపము చల్లారి దేవుని యొక్క ఉగ్రత దిగి రాకుండా ఎంతో దేవుడు సమాధానము, శాంతిని లోకానికి ప్రజలకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కనుక ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు ప్రతిరోజు ప్రతి ఒక్కరి పాపదోషములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమించమని వేడుకునేవారిగా ఉండండి. ఎంతో దేవుని యొక్క కృపా కనికరాన్ని పొందుకుంటారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఇదిగో వారు ఏ శోధనలో ఉన్నారో, ఏ వేదనలు, ఏ బాధలు, ఏ దుఃఖంలో ఉన్నారో ప్రవేశనామలో విడిపించండి. అపవిత్రత వెళ్ళగొట్టండి. దుష్ట వ్యాధులను ముట్టి స్వస్థపరచండి. అప్పు సమస్యల నుంచి విడిపించండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. విరోధమైనటువంటి కార్యములన్నీ లయమిచ్చేయండి ప్రభ. నీ ప్రజలకు ఆయన మీ సన్నిధి బహు బలముగా తోడుగా ఉంచి నడిపించి కృప చూపించమని, ఈ దినమంతా వారిని వారి కుటుంబాన్ని పోషించి ఎంతో కాచి దాచి కాపాడమని, ఎవరు ఏదైతే నీ తట్టు తిరిగి అడుగుచున్నారో తండ్రి వారి ప్రార్థనకి జవాబు దాయిచ్చేయమని, పిల్లలు రాయిపోతున్నటువంటి ఎగ్జామ్స్ ఈ నెలలో ప్రతి ఒక్క పిల్లలకి తోడుగుండండి. జ్ఞానము, తెలివి, ఆలోచన మీరు అనుగ్రహించండి అయ్యా. ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యం కలిగి ఎగ్జామ్లు అటెండ్ అయ్యి అయ్యా ఎగ్జామ్లన్నీ మంచిగా రాసుకోవడానికి మీరే కృప చూపించి సహాయం చేయమని ఏసునామములో అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.